మరోసారి సత్యదేవుని సందేశాన్ని వినడానికి సహృదయులై తృష్ణ కలిగి సత్యాసక్తి కలిగి వచ్చిన ప్రేక్షక మహాశయులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాకాంక్షలు, వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, నేటి మన ధ్యానము కొరకు మూలవాక్యంగా అపొస్తలుల కార్యాల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ ఇరవై ఎనిమిదవ వచనాలు చదువుతున్నాను, దయచేసి చిత్తగించండి. అగ్రిప్పరాజా, తమరు ప్రవక్తలను నమ్ముచున్నారా? నమ్ముచున్నారని నేను ఎరుగుదును. అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చెయ్యజూచుచున్నావే అని పౌలుతో చెప్పెను. ప్రియులారా, ఇక్కడ వ్రాయబడినటువంటి ఈ సంభవం ఏమిటంటే, మొదటి శతాబ్దములో రెండు వేల సంవత్సరాల క్రితం క్రైస్తవ సువార్తికులందరిలో అగ్రగణ్యుడు, చాలా శక్తిమంతుడైన దైవజనుడుగా, అపొస్తలుడుగా వాడబడిన సువార్తిక శ్రేష్ఠుడు అపొస్తలుడైన పౌలు భక్తుని యొక్క జీవితంలో ఒకసారి ఆయనను బంధించి అరెస్టు చేసి ఏదో నేరము చేసిన వాడైనట్లు దేశాధికారి ఎదుట విచారణ కోసం నిలబెట్టారు. ఇక్కడ విచారిస్తున్న అధిపతి అగ్రిప్పరాజు. అగ్రిప్ప అనే ఇతడు ఎదోమీయుడు, అంటే అబ్రహాము సంతానం ఇస్సాకు, ఇస్సాకు ఇద్దరు కుమారులు యాకోబు, ఏశావు. యాకోబు సంతానం ఇశ్రాయేలు జనాంగం, ఆ ఏశావు సంతానం ఎదోమీయులు. అంటే ఇతడు కూడా ఒక విధంగా అబ్రహాము సంతానమే, యెహోవా దేవుని ఎరిగినవాడే. ఇతడు కూడా యెహోవా దేవుడు అంటే భక్తి కలిగిన వాడే, ధర్మశాస్త్రం అంటే కాస్తో కూస్తో తెలిసినవాడు. ఈ అగ్రిప్పరాజు పౌలును ఒక నేరస్తునిగా విచారించడానికి కూర్చున్నాడు. చాలా సాక్ష్యం చెప్పాడు పౌలు భక్తుడు. ఏ విధంగా యూదామతంలో పుట్టాడో, ఎలాగో బాల్యం నుండి భక్తి కలిగి నడుచుకున్నాడో అన్ని విషయాలు చెప్పి ఆఖరికి వచ్చి అంటున్నాడు, అగ్రిప్పరాజా, మీరు ప్రవక్తలను నమ్ముచున్నారా అని ముక్కుసూటిగా ప్రశ్నించాడు పౌలు భక్తుడు. అగ్రిప్పరాజు ఈ ప్రశ్నకు ఏమని సమాధానం చెప్పాలి?
ప్రవక్తలను నమ్ముచున్నారా అని అడిగినప్పుడు నమ్మితే నమ్ముతున్నాను అనాలి, లేకపోతే లేదు నేను నమ్మడం లేదు అనాలి. నమ్ముతున్నానని చెప్పడు, నమ్మడం లేదని చెప్పడు. ఈ ప్రశ్న అగ్రిప్పరాజును కార్నర్ చేసింది. అతడు సత్యాన్ని ఒప్పుకునేటట్టుగా బలవంతం చేసింది. ఆఖరికి నమ్ముతున్నానని అంటేనేమో మరి పౌలు చెబుతున్న సువార్తను నమ్మాలి, ప్రవక్తలను నమ్మితే పౌలు చెబుతున్న సువార్త నమ్మాలి, నమ్మడం లేదు అంటే మరి అబ్రహాము సంతానముగా నువ్వు లేఖనాలు ఎందుకు నమ్మడం లేదు? యూదులకు రాజువు కదా, లేఖనాలు ఎందుకు నమ్మడం లేదు అని పౌలు అడిగే అవకాశం ఉంది. ఇరుకున పడ్డాడు అగ్రిప్పరాజు. లేఖనాలు నమ్ముతున్నాను అనలేడు, నమ్మలేదు అనలేడు. అందుచేత చాలా యుక్తిగా సమాధానం చెబుతున్నాడు. ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని జయ చూచుచున్నావే పౌలు, ఒక ప్రశ్నతో నన్ను ఇరుకునబెట్టి నన్ను క్రైస్తవునిగా మార్చడానికి చూస్తున్నావే అని అంటున్నాడు. అంటే దానికి అర్థం ఏంటంటే, పౌలు అడిగిన ప్రశ్న అగ్రిప్పను క్రైస్తవునిగా మార్చడానికి శక్తి కలిగిన ప్రశ్న. ప్రవక్తలను నీవు నమ్ముచున్నావా అనే ప్రశ్న ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో అగ్రిప్పరాజు యేసే రక్షకుడు అని ఒప్పుకొని తీరాల్సి వచ్చేటట్లు అతన్ని ఒత్తిడి చేయగలిగిన ప్రశ్న. That is a powerful question. ప్రియులారా, మీరు ప్రవక్తలను నమ్ముచున్నారా అనే ప్రశ్నకు అగ్రిప్పరాజు ఎంత యథార్థత లేని సమాధానం చెబుతున్నాడో చూడండి. ప్రియులారా, గమనించండి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం చెప్పాలి, న్యాయంగా మాట్లాడాలి, సమంజసమైన సమాధానం చెప్పాలి అనే తపన లేదు, ప్రయత్నం లేదు, ఆశ లేదు. క్రైస్తవుడిగా మారడాన్ని తప్పించుకుందాం అనే బాధ తప్ప సత్యాన్ని ఒప్పుకొని తీరాలి, న్యాయాన్ని ఒప్పుకొని తీరాలి అనే పట్టింపు లేని వ్యక్తిగా అగ్రిప్పరాజు కనబడుతున్నాడు. నన్ను క్రైస్తవుని చేస్తావా, నేను ఇప్పుడు మతం మార్చుకోవాలా అనే బాధే అగ్రిప్పరాజులో కనబడుతుంది. ఈనాడు అనేక మంది ఇలాగే అగ్రిప్పలాగా బాధపడుతున్నారు. ఈ క్రైస్తవులు ఏదో చెప్పేసి మమ్మల్ని మతం మార్చుకోమని బలవంత పెడుతున్నారు, ఒత్తిడి చేస్తున్నారు అని చాలామంది బాధపడుతున్నారు. ఆ బాధతో క్రైస్తవులను అతి క్రూరంగా హింసిస్తున్నారు. హత్యలు, మానభంగాలు, చర్చీలను, క్రైస్తవ గృహాలను దహనం చేయడం, ఇలాంటి దారుణ మారణకాండకు, దారుణ కృత్యాలకు పూనుకుంటున్నారు. పౌలు భక్తుడు చక్కని సమాధానం చెప్పాడు. ఇంత సులభముగా నన్ను క్రైస్తవుణ్ణి చేయజూచుచున్నావే అంటే, సులభముగానో దుర్లభముగానో, అవలీలగానో కష్టముగానో, కష్టమైతే కష్టపడదాం, సులభమైతే సులభంగానే చేద్దాం, ఎలాగైనా నేను కనుగొన్న సత్యాన్ని మీరందరూ కనుక్కోవాలి. నేను ఏ సత్యమును ఎరిగి అనుభవించి చాటిస్తున్నానో ఆ సత్యాన్ని మీరందరూ కూడా తెలుసుకొని ఆ సత్యానికి స్తంభాలై నిలబడాలి అని నేను ఆశిస్తున్నాను అనే భావంతో అంటున్నాడు. సులభమో కష్టమో అగ్రిప్ప రాజా, ఈ సంకెళ్ళు నాకు కట్టారు చూడండి, ఈ సంకెళ్ళతో బంధించారు, ఈ సంకెళ్ళు తప్ప ఇక్కడ ఉన్న మీరందరూ కూడా నాలాగా ఉండాలని నేను ఆశిస్తున్నానని పౌలు సమాధానమిచ్చాడు. ప్రిలారా, క్రైస్తవులనుగా మమ్మును మార్చాలని చూస్తున్నారు అనే బాధ ఈనాడు భారతదేశంలో కోటాను కోట్ల మందిలో కనబడుతూ ఉంది. మొన్న ఇటీవల మన పొరుగు రాష్ట్రంలో క్రైస్తవుల మీద చాలా దారుణమైనటువంటి దాడులు జరిగాయి. ఆ సందర్భంగా ఆ రాష్ట్రంలోని శాంతి భద్రతలను పరిరక్షించాల్సిన ఒక మంత్రి గారు విలేకరుల సమావేశంలో చెబుతున్నాడు, క్రైస్తవుల మీద ఈ దాడులు జరిగినాయి అంటే ఉత్తినే ఉత్తి పుణ్యానికే జరగలేదండి, దశాబ్దాలు శతాబ్దాల తరబడి ఫోర్స్ఫుల్ కన్వర్షన్స్, బలవంతపు మతం మార్పిడులు చేస్తున్నారు. ప్రజలు చూసి చూసి భరించి భరించి తట్టుకోలేక ఇలా తిరగబడ్డారు అని మంత్రి గారే చెబుతున్నారు. వారి స్టేట్మెంట్ విని అలిగి మూతి ముడుచుకున్న చిన్న బిడ్డను చూసి అమ్మ నవ్వినట్టు నేను నవ్వాను. చాలా ముద్దొచ్చాడు ఆయన, చాలా జాలేసింది. ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నావు మంత్రివర్య. ఆయన ఒకడే కాదు, కొన్ని కోట్ల మంది అదే భాష మాట్లాడుతున్నారు. అందుకే దానికి సమాధానం చెప్పడానికి నేను ఇక్కడ కూర్చున్నాను. ప్రియులారా, బలవంతంగా మతం మార్చారా?
ఎవరు బలవంత పెట్టారు? ఎవరిని బలవంత పెట్టారు? ఎక్కడ బలవంత పెట్టారు? మీరు మీ తాత ముత్తాతల నుండి వచ్చిన మతంలో మీరు ఉండొద్దు, మతం మార్చుకోండి, ఇప్పుడే మతం మార్చుకోండి అని ఎవరు ఎవరిని ఎక్కడ బలవంత పెట్టారు? దయచేసి చెప్పండి. ఎలా బలవంత పెట్టారు? ఎలా బలవంత పెట్టారు? గొంతుకు కత్తి పెట్టి యేసు దేవుడని ఒప్పుకోండి, లేకపోతే పీక కోసేస్తాం అని బెదిరించి బలవంత పెట్టారా? లేక తుపాకీ గురిపెట్టి బాప్తిస్మాలు పొందండి, జ్ఞానస్నానం పొందండి, యేసు ప్రభువులో విశ్వాసం ప్రకటించండి, లేకపోతే కాల్చి పారేస్తాం అని బెదిరించి బలవంత పెట్టారా? ఇంకే విధంగానైనా బ్లాక్మెయిల్ చేశారా? వాళ్ళ పిల్లల్ని ఎత్తుకుపోయి బాప్తిస్మాలు పొందితేనే వదిలేస్తాం అని ఎవరైనా బలవంత పెట్టారా? ఏ రీతిగా బలవంత పెట్టారో దయచేసి స్పష్టీకరించండి మహాశయ. ఎవరు ఎక్కడ ఎవరిని బలవంత పెట్టారు? అసలు బలవంత పెడితే భావాలు మారవు, బలవంత పెడితే అభిప్రాయాలు మారవు అనే విషయాన్ని ఇంతకు ముందు చెప్పాను, ఇంకా మళ్ళీ చెబుతున్నాను. అసలు బలవంత పెడితే భావాలు, అభిప్రాయాలు, విశ్వాసము మారదు అనే సంగతి వాళ్లకు.